మన కుటుంబారాధనలో ఆమోస్ పుస్తకం నుండి చాలా నేర్చుకోవచ్చు కదా.
ఆ అవును, ఆమోసు వినయమున్న, కష్టపడి పనిచేసే కాపరి. ఒక ముఖ్యమైన సందేశాన్ని ఆయన ధైర్యంగా ప్రకటించగలడని యెహోవా నమ్మాడు. దాని గురించి చదువుతుంటే భలే ఆసక్తిగా అనిపిస్తుంది.
యెహోవా లక్షణాలతో పాటు నేర్చుకోవడానికి ఇంకా చాలా విషయాలు ఆమోస్ పుస్తకంలో ఉన్నాయి.
అయితే లేటెందుకు, మొదలు పెట్టేద్దాం. ముందేం చూద్దాం?
ఈ ప్రవక్తల గురించి నేర్చుకోవడానికి రెండు వేల పంతొమ్మిది కావలకోటలో మంచి సలహాలున్నాయి. అవి చూద్దామా?
Super idea.
అందులో ఆ ప్రవక్త ఏం రాశాడో తెలుసుకోవాలనే మీ కోరికను పెంచుకోవాలనుంది. మనం వేసుకోవాల్సిన చాలా ప్రశ్నల గురించి ఉంది. యెహోవా ఏ చెడు ఆలోచనల్ని లేదా పనుల్ని సరిదిద్దాలని కోరుకుంటున్నాడో ఆలోచించమని కూడా ఉంది.
అవును,
యెహోవా మొదట ఆమోస్ని పది గోత్రాల ఉత్తర రాజ్యానికి పంపించి చుట్టూ ఉన్న శత్రుదేశాల మీద తీర్పు సందేశం ప్రకటించమన్నాడు. వాటిలో కొన్ని ఏంటంటే సిరియా, ఫిలిష్తియా, ఎదోము. ఈ మ్యాప్ చూస్తుంటే ఆ సందేశం ఇశ్రాయేలీలకు కాదు కాబట్టి వాళ్ళకి మొదట్లో సంతోషంగా అనిపించుంటుంది.
కానీ ఆ సందేశం వాళ్ళకు కూడా వర్తిస్తుందని వాళ్ళకెప్పుడు తెలుసుంటుందో కదా.
వాళ్ళకు కూడా ఏంటి, అసలు మొదటి నుంచి చెప్తుందే వాళ్ళ కోసం. యెహోవా ఆ తీర్పు వాళ్ళకి ఎందుకు ఇస్తున్నాడో తెలుసుకోవడం ఆసక్తిగా అనిపిస్తుంది. వాళ్ళ అబద్ధారాధనలో మునిగిపోయారు, ప్రజలతో ఇంకా కఠినంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఆ తీర్పు ఇచ్చాడు.
నువ్వు గమనించావా, ఈ రెండు అధ్యాయాల్లో ఎందుకంటే అనే పదం చాలాసార్లు వచ్చింది. దాన్ని నేను ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి కొంచెం నోట్స్ కూడా రాసుకున్నాను.
ఆ, నాకు కూడా నోట్స్ రాసుకోవడం అంటే ఇష్టం.
అవును, నేను కొన్నిసార్లు ఫోన్లో, ట్యాబ్లో నోట్ చేసుకున్నా కూడా చేత్తో చిన్న బుక్లో రాసుకుంటే మర్చిపోకుండా ఆ విషయాలు బాగా గుర్తుంటాయి.
కరెక్టే.
ఈ అధ్యాయాల్లో చూస్తే యెహోవా ఇజ్రాయేలీలతో సహా చుట్టుపక్కల దేశాలన్నింటినీ అణచేయబోతున్నాడు. ఎందుకంటే వాళ్ళు బందీల్ని అప్పగించేశారు, సహోదర ఒప్పందాన్ని గుర్తు చేసుకోలేదు, కత్తి పట్టుకుని సొంత తమ్ముణ్ణి వెంటాడారు, ఏమాత్రం కరుణ చూపించలేదు, గర్భిణుల కడుపుని చీల్చారు, వెండి కోసం నీతిమంతులని, ఒక జత చెప్పుల కోసం పేదవాడిని అమ్మేశారు. మరో మాటలో చెప్పాలంటే చాలా కఠినంగా ఉన్నారు.
దీన్ని బట్టి ప్రజలతో కఠినంగా ఉంటున్న వాళ్ళ ఆలోచనని యెహోవా సరిచేయాలనుకున్నాడు.
యెహోవా ఎలాంటివాడో అర్థమవుతుంది కదా. అన్యాయానికి గురవుతున్న వాళ్ళ మీద చాలా శ్రద్ధ ఉంది కాబట్టే యెహోవా ఆమోసు ప్రవక్తను పంపించాడు.
ఎంత మంచి పాయింట్ కదా. దాంతోపాటు యెహోవా ఎలాంటి పరిపాలకుడో కూడా దీని నుండి నేర్చుకోవచ్చు. ఆయన ప్రజలు ఎలా పోతే ఏంట్లే అని ఏ ఫీలింగ్స్ లేకుండా ఉండే ఒక రాయి లాంటి వాడు కాదు. అన్యాయం జరిగిన ప్రతి ఒక్కరిని ఆయన గమనించాడు.
ఆ నాకు కూడా అదే అనిపించింది. ఈ అధ్యాయాలు చదువుతున్నప్పుడు ఆ అన్యాయం అంతా చూసి యెహోవాకి ఏమనిపిస్తుందో వెతికాను. ఐదో అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వచనాల్లో యెహోవా నేను మీ పండుగల్ని ద్వేషిస్తున్నాను, అసహించుకుంటున్నాను అని చెప్తున్నాడు. ఇంకా మీరు నాకు సంపూర్ణ దహన బలులు, కానుకలు అర్పించినా నేను వాటిని ఏమాత్రం ఇష్టపడనని, చికాకు పుట్టించే మీ పాటల ధ్వని నాకు వినిపించకండి, మీ తంతివాద్యాల శ్రావ్యమైన సంగీతాన్ని నాకు వినిపించకండి అని చెప్తున్నాడు. యెహోవా కొట్టినట్టు చెప్పాడు కదా.
ఒక రకంగా యెహోవా చివరికి మీరు ఆరాధిస్తున్నా నాకు కంపరంగా ఉంది అంటున్నాడు. యెహోవా కేవలం అన్యాయం జరుగుతుంటే చూసూరుకోలేదు, ఆయన చాలా బాధపడ్డాడు.
అవును, యెహోవా చూడడం, బాధపడ్డమే కాదు, చర్య కూడా తీసుకున్నాడు. అన్యాయానికి గురవుతున్న వాళ్ళకి ఒక ఆశనిచ్చాడు. ఈ పుస్తకం పరిచయ వీడియోలో యెహోవా దావీదింటిని నిలబెడతాను అని ఇచ్చిన మాట గురించి ఉంది. యెహోవా ప్రజలకు మెస్సీ వస్తాడని, అప్పుడిక ఎవరూ కఠినంగా ఉండరని భరోసా ఇచ్చాడు.
ఈ ఒక్క విషయం చాలు యెహోవా ఎలాంటివాడో చెప్పడానికి. అయితే దీని నుంచి మనమేం నేర్చుకోవచ్చు?
ప్రజల్ని ఎలా చూస్తామో యెహోవా చాలా పట్టించుకుంటాడు కాబట్టి మనం యెహోవా నాలో ఏం చూస్తున్నాడు, ఆయనకి నా గురించి ఏమనిపిస్తుంది, ఆయన దృష్టిలో నేను కరుణ, ఓర్పు, దయ చూపించే వ్యక్తిలా ఉన్నానా అని కూడా ఆలోచించాలి.
ఇతరుల గురించి మనం ఏమనుకుంటున్నామనే దాన్ని బట్టే వాళ్ళతో మన ప్రవర్తన ఉంటుంది. అప్పుడున్న ప్రజలు కఠినంగా ఉన్నారంటే వాళ్ళకు తోటి వాళ్ళ మీద ప్రేమ లేకపోబట్టే. కాబట్టి ఇతరుల గురించి మనం ఏమనుకుంటున్నామనేది చాలా ప్రాముఖ్యం.